దక్షిణ భారతదేశం తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ సమీపంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో మానేపల్లి హిల్స్లో నిర్మించిన అత్యద్భుత ఆలయం Swarnagiri యాదాద్రి తిరుమల క్షేత్రం. తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన swarnagiri temple ప్రత్యేకతలు తెలుసుకుందాం. 22 ఎకరముల విస్తీర్ణంలో సుమారు 7 సంవత్సరముల పాటు విజయనగర, పల్లవ, చోళ, చాళుక్య సామ్రాజ్య నిర్మాణ శైలిలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ జయగంట మండపంలో 1500 కేజీల గంట ఉంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద రెండవ గంట. ప్రారంభంలోనే శ్రీవారి పాదముల దర్శనం అవుతుంది. 4 మాడవీధులు ఉన్నాయి. వేద పుష్కరిణి జలనారాయణ స్వామి వారి విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. ప్రారంభంలోనే బ్రహ్మరథం స్వాగతం పలుకుతుంది. అద్దాల మండపం కూడా నిర్మించారు. నిత్య అన్నదాన సన్నిధిలో స్వామివారి పరమ పవిత్రమైన అన్నప్రసాదం లభిస్తుంది. రాత్రి సమయంలో విద్యుత్ అలంకరణలో ఆలయం భూలోక స్వర్గంలా కనిపిస్తుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ ఆలయం వరంగల్ హైవే భువనగిరి ఆర్టీఓ ఆఫీసుకు 100 మీటర్ల దూరంలో ఉన్న ఎయిమ్స్ కౌంటీ వెంచర్కు కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరింకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి BIBI Nagar AIIMS county venture. HMDA మరియు టీఎస్ రేరా అప్రూవల్తో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసుకుని కేవలం గజం 14,990 రూపాయలకే అందిస్తున్నారు. ఈ వెంచర్లో లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Thank you to one and all. నమస్కారం.